మహాభారతం అధ్యాయం 69. ఆరో రోజు యుద్ధం. యుధిష్ఠిరుడి ఆజ్ఞ ప్రకారం యుద్ధం ఆరో రోజున దృష్టియుమ్ముడు సైన్యంతో మకర వ్యూహం పన్నాడు. ఇక కౌరవ సైన్యం కూడా తన వ్యూహంతో తాను ఉంది. యుద్ధం మొదలైంది లాగైతే విపరీతంగా చంపుకోవడాలు జరిగాయి. ద్రోణుడి రథసారథి కన్ను మూశాడు. ద్రోణుడే పగ్గాలు చేపట్టి రథసారథ్యం చేస్తూ బాణాలు సంధిస్తున్నాడు. దూది కుప్పల మధ్య అగ్ని మాదిరిగా అతడు శత్రుసేనలు హతమారుస్తున్నాడు. ఇరుపక్షాల ఊహాలు చెదిరిపోయి సంకుల సమరం జరిగింది. నెత్తురు వరద గట్టింది. నేలంతా మనుషులు, గుర్రాలు, ఏనుగులు, కళేబారులతో విరిగిపడిన రథాలతో బీతావాహంగా ఉంది. భీముడు దుర్యోధన తమ్ముళ్ళందరినీ చంపాలనే ఉద్దేశంతో వ్యూహాత్మకంగా కదిలాడు. దుర్యోధన తమ్ముళ్ళందరూ త్వరలోనే గుమికూడి భీముడిని అన్ని పక్కల నుంచి ఎదిరించారు. దుర్విషరుడు, దుర్మతుడు, జయుడు, జగత్సేనుడు, వికర్ణుడు, చిత్రసేనుడు, సుదర్శనుడు, చారిమిత్రుడు, సువర్మ, దుష్మర్మ మొదలైన వారంతా భీముని చుట్టుముట్టి తలపడ్డారు. భయం ఎరుగని భీముడు నిలబడి వారందరిని నిలవరించి యుద్ధం చేశాడు. వారందరూ భీముడిని పట్టుకుని ఖైదు చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. అయితే భీముడికి మాత్రం వాళ్ళందరినీ చంపాలని తలంపు. క్షణంలో భీముడి శాంతం నశించి క్రోధం అల్లుకుంది. గద చేతపట్టి పాదచారిగా నేలపై కురికి ధృతరాష్ట్ర కుమారులపై పడి త్వరగా చంపాలని భావించాడు. భీముని రథ సైన్యం మధ్యలో కనిపించకపోవడంతో దృష్టద్యుమ్నుడు భయం చెంది పరిగెత్తి ఒక చోటకు వెళ్ళాడు. అక్కడ భీముడి రథం కనిపించింది. దానిపై సారథ మాత్రమే ఉన్నాడు. భీముడి కనిపించలేదు. తన కళ్ళ వంట బాష్పాలు కారుతుండగా రథసారథి విశోకుడితో, నాకు ప్రాణప్రదమైన భీముడెక్కడని అడిగాడు. అంటే భీముడు మరణించాడేమో అని అతని అనుమానం. విశోకుడు దృష్టద్యుమ్నునికి నమస్కరించి, భీముడు నన్ను ఇక్కడే ఉండమని చెప్పి నేను చెబుతున్నది కూడా వినకుండా గద చేపట్టి శత్రుసేనల మధ్యకి వెళ్ళాడని చెప్పాడు. భీముడు శత్రువులు బహుసంఖ్యాకులుగా ఉండడంతో అతన్ని చంపే అవకాశం ఉందని భయపడిన దృష్టద్యుమ్నుడు తన రథాన్ని శత్రుసేనల మధ్యకు తోలుకొని వెళ్ళి భీముడి కోసం వెతుకుతున్నాడు. ఎక్కడ చూసినా ఏనుగులు కళాభారాలుగా దర్శనమిస్తున్నాయి. వాటిని దాటిపోతుండగా కౌరవీరులు తమ రథాలపై నుంచి యుద్ధం చేస్తుండగా వాటి మధ్య నేల మీద నిలబడి భీముడు పోరాడుతున్న దృశ్యాన్ని చూశాడు.
భీముడికి అక్కడక్కడ శరీరంపై గాయాలయ్యాయి. దృష్టద్యుమ్నుడు భీముడి కౌగులించుకుని తన రథంపైకి ఎక్కించుకున్నాడు. అతడి శరీరంలోకి దిగబడిన కొన్ని బాణాలు లాగి పడేశాడు. ఈ పరిస్థితిలో దుర్యోధనుడు తన వీరులను భీముడు దృష్టద్యుమ్నుడిపైకి పంపి వారి యుద్ధం ప్రారంభించకముందే వారిని ఎదుర్కోవాలని ఆజ్ఞ ఇచ్చాడు. ఆ మేరకు కౌరవ సైన్యం వారిద్దరిని చుట్టుముట్టింది. గతంలో ద్రోణుడి వద్ద ఒక రహస్యాస్త్రాన్ని దృష్టద్యుమ్నుడు పొంది ఉన్నాడు. అతడు ఆ అస్త్రాన్ని అతడు ఉపయోగించిన వెంటనే శత్రువులు మూర్ఛపోయారు. ఇంతలో దుర్యోధనుడు అక్కడికి వచ్చి దృష్టద్యుమ్నుని అస్త్రాన్ని విరిచివేసేందుకు ప్రత్యస్త్రాన్ని ప్రయోగించాడు. తన వారందరినీ మూర్ఛ నుంచి తెప్పరిల్లు చేశాడు. ఆ సమయానికి యుధిష్ఠిరుడి సైన్యం భీముడు దృష్టద్యుమ్నుని సేనలకు సహాయంగా వచ్చింది. ఇందులో 12 రథాలు ఉన్నాయి. ఆ సైన్యానికి అభిమన్యుడు మార్గదర్శిగా ఉన్నాడు. ఇలా తమకు మద్దతుగా సైన్యం వచ్చి చేరడంతో దృష్టద్యుమ్నుడు కొంత ఊపిరి పీల్చుకున్నాడు. భీముడు కూడా బాణాల దెబ్బల బాధ నుంచి తేరుకున్నాడు. మరలా యుద్ధానికి సిద్ధమయ్యాడు. తాను కేకయ్యని రథమెక్కి అందరితోని కలిసి పోరాడుతున్నాడు. ఆ రోజున ద్రోణుడు దుర్నిరీక్షుడే గొప్ప పరాక్రమం చూపించాడు. దృష్టద్యుమ్నుడు రథసారథిని గుర్రాలను చంపి రథాన్ని కూల్చివేశాడు. దీంతో దృష్టద్యుమ్నుడు అభిమన్యుడు రథం ఎక్కాడు. ద్రోణుడి దాటికి పాండవ సైన్యం ఓర్చుకోలేకపోయింది. దీంతో కౌరవ సైన్యం ద్రోణుని విశేషంగా పొగిడింది. సంకుల సమరాలు, సంజూత మరణాలు ఈ రోజు ఎక్కువయ్యాయి. భీమ దుర్యోధనులు ఒక్కో చోట ముఖాముఖి కలిశారు. పరుషమైన మాటలు ఈటలు విసురుకున్నారు. తర్వాత పరస్పరం బాణాల ప్రయోగం చేసుకున్నారు. దుర్యోధనుడికి బాగా దెబ్బలు తగలడంతో తెలవ తిప్పి పడిపోయాడు. తెలివి తప్పి పడిపోయాడు. బహునైపుణ్యంతో కృపుడు దుర్యోధనుడిని తన రథంపైకి ఎక్కించుకుని తీసుకుని వెళ్ళిపోయాడు. అక్కడికి భీష్ముడు వచ్చి పాండవులను ఎదిరించి చల్లాదరణ చేశారు. సూర్యుడు పశ్చిమానికి కంగుతున్నాడు. కానీ యుద్ధంలో మరో గంటపాటు కొనసాగుతూనే ఉంది. ఆ పోరు ఘోరంగా రూపుదిద్దుకుని సహస్రాల కొద్దీ సైనికులు మరణించారు. ఆ రోజుకు యుద్ధం ఆపారు. దృష్టద్యుమ్నుడు భీముడు క్షేమంగా గుడారానికి రావడంతో యుధిష్ఠిరుడు ఎంతో సంతోషించాడు.